నమస్కారాలు తెలియజేస్తున్నా ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంది దీనికి వచ్చినటువంటి గెస్టులకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి ఆర్జీ మీడియా కానీ సూరన్ కానీ నరేష్ కానీ రాము కానీ అన్నకు కానీ నవీన్ కానీ సురేష్ బాబా ను కానీ మీరు అందరి సభను సక్సెస్ చేయడానికి వచ్చినందుకు ఎస్పెషల్ గా నిరుద్యోగులు కే నియంత్రం గద్దె దించిన నిరుద్యోగులు ఇలా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో అడుగు పెట్టి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో కూడా అన్యాయాలు జరిగితే వదిలిపెట్టాం పోతే వీడు వీడు పోతే వాడు వాడు ఎవరు వచ్చినా వదిలిపెట్టమని చెప్పి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో నిరుద్యోగులు అందరికీ కూడా నిరుద్యోగులు యుద్ధ వీరులు నియంతరం దించిన యుద్ధ వీరులకు సలహం కొడుతూ మీరు ఒక ఆడ ఉంటా ఉంటా తెలుగు భాష లెక్క గోన గంగారెడ్డి లెక్క నిరంగ నిరుద్యోగం ఉండాలి అది వికారాబాద్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు ఎక్కడైనా మీరు ఒక ఠాగూర్ సినిమాలో పసిగట్టినట్టు నిజాయితీ పనులు పనిచేయకపోతే ఈ సమాజాన్ని సర్వనాశనం చేస్తారని మీకు తెలియజేస్తూ తెలంగాణలో మళ్ళీ అడ్డదారులు బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం మరీ ముఖ్యంగా వికారాబాద్ లో బ్యాక్లాగ్ అక్రమాలపై సంచలన ప్రెస్ మీట్ ఇప్పుడు మళ్ళీ ఎందుకు రెండు నెలల క్రితం సోమాచీ కూడా ప్రెస్ క్లబ్ లో తెలంగాణ శాఖలో రెవెన్యూ శాఖలో ఇరిగేషన్ శాఖలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు అంటే బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఎవరి ఉంటాయి ఎస్సీ లైస్టీ లై విజువల్ యాడ్ కాబట్టి ఫిజికల్ యాండ్ కాబట్టి వీళ్ళ జాబులను కూడా బీసీలై లై ఈ జాబులు పది లక్షలకు పదిహేను లక్షలకు అమ్ముకుంటురని రెండు నెలల కిందట మేము ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సపోర్ట్తో వెళ్తే భయపడ్డారు అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెట్టి భయపడి రెండు నెలల నుంచి విరమించుకొని మళ్ళీ నామ మాత్రంగా ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళినాం ప్రభుత్వం వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినట్టుంది ఆగిరు రెండు నెలల తర్వాత ఇప్పుడు మళ్ళందరూ సైలెంట్ అయ్యారు మేము విచ్చలవిడిగా రెచ్చిపోవచ్చు విచ్చలవిడిగా రెచ్చిపోవచ్చు అని చెప్పేసి మళ్ళీ అడ్డదారులో బ్యాక్లాగ్ ఉద్యోగాలు నియమించడానికి పెద్ద మొత్తంలో భర్తీ చేస్తా భర్తీ చేయడానికి పెద్ద మొత్తంలో వీళ్ళు చేస్తున్నట్టు మాకు సమాచారం అందుతుంది వీళ్ళు ఈ భర్తీని అడ్డదారులే భర్తీని వెంటనే విరమించుకోకపోతే ఎంతటి పోరాటానికైనా తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి ఛత్రపతి శివాజీ సుభాష్ చంద్రబోస్ ను ఆదర్శంగా తీసుకొని పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాం విధంగా వికారాబాద్ జిల్లాలో తొట్టిదారిలో వికారాబాద్ జిల్లా అంటే మనకు గుర్తుకొచ్చేది ఎంతటి వాళ్ళకైనా క్షయవ్యాధి వస్తే అక్కడ చెట్లు మూలికల ద్వారా మనకు అనంత నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే అక్కడ మంచి ప్రకృతి ఉంటుంది చెట్లుంటాయి అనంతగిరి కొండలకి నీళ్లు తాగి గాలి నిల్చుకున్న నది పుట్టింది కూడా వికారాబాద్ అనంతగిరి కొండల్లో అంతటి స్వచ్ఛమైన ప్లేస్ లో కూడా మున్సిపల్ శాఖలో ఇరిగేషన్ శాఖలో రెవెన్యూ శాఖలో మిగతా ప్రభుత్వ ఉద్యోగాలలో చాబ్లమెంట్ ని బ్యాక్లాగ్ ద్వారా అడ్డుతో ఒక్కొక్కడికి పది లక్షలు పదిహేను లక్షలు తీసుకొని నియమిస్తుంటే అంత పుణ్య లాంటి వికారాబాద్ జిల్లాలో కూడా ఇట్లా జరగడాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాం ఈ డేటాను మొత్తం సేకరిస్తున్నాం ఇందులో ప్రధానంగా ముగ్గురు అయ్యారు ప్రభుత్వ అధికారులు మధ్యవర్తులు అట్టేదారులు చేపలు ఈ ముగ్గురి యొక్క డేటాను మొత్తం మేము పిఎంఆర్ టీవీ నుంచి ఆర్జీవీ మీడియా నుంచి సూరన్న మీడియా నుంచి మిగతా సోషల్ మీడియా అన్నింటినీ ఎలుపు తీసుకొని తెలుగు పబ్లిక్ మీడియా నరేష్ది అదేవిధంగా ప్రజా చైతన్య వేదిక జగదీష్ అన్నం మేమందరం ఇప్పుడు వచ్చిన తుస్మాన్ యూనివర్సిటీ అంబేద్కర్ లైబ్రరీలో చదువుకునే నిరుద్యోగులందరం కూడా మీ డేటా ప్రభుత్వ ఉద్యోగులు అడ్డగోలుగా చేపలు లక్షలు పెట్టుకుంటున్న అభ్యర్థుల డేటా సేకరించి చీఫ్ సెక్రటరీ శాంతి కుమార్ మేడం కు అదేవిధంగా చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వెళ్ళి సెక్రటరీ మీ గురించి మొత్తం చెప్పి మీరు జీవితాంతం జైల్లోనే ఉండేటట్టు చేస్తాం ఈ మధ్యలో సీన్ వచ్చింది ఏదో లక్కీ భాస్కర్ మీరు లక్కీ భాస్కర్లు కాదు డాలర్ భాస్కర్లు అవుతారు మీ ఎంబర్నే పడతాం మీరు అడ్డగోలుగా అరే మీకు జాబ్ ఉంది నెలకు జీతం ఉంది మీకెందుకు రా ఇంకా అవినీతి డబ్బు రియల్ ఎస్టేట్ చేసుకోండి రా మీకు వచ్చిన డబ్బుల్ని రియల్ ఎస్టేట్ లో పెట్టుకోండి పిల్లలకు చిక్కడపల్లి అన్యాయం జరుగుతుంది మెరిట్ స్టూడెంట్లకు వచ్చాల్సిన చాపుల్ని మీరు అడ్డగోలుగా తీసుకుంటే ఎవరు ఊరుకోడని తెలియజేస్తూ ఇది వికారాబాద్ జిల్లాలోనే కాదు తెలంగాణ అంత జరుగుతుంది మరీ ముఖ్యంగా వికారాబాద్ జిల్లాతో పాటు వరంగల్ లో ఆదిలాబాద్ లో నిర్మల్ లో కామారెడ్డిలో ఖమ్మంలో నిజామాబాద్ లో హైదరాబాద్ లో నారాయణపేటలో ఇట్లా మిగతా జిల్లాలలో కూడా బ్యాక్లాక్ జాబ్లు అట్టే కోలుగా అమ్ముకోవాలని చూస్తారు మధ్యవర్తులు ఇన్వాల్వ్ అయ్యారు ఈ కొనేటోళ్ళని చెప్పు తీసుకొని కొడతాం మొన్న మా సూర్ బూటు తీసుకొని పెట్టిండు మేము కూడా ఇప్పుడు ఎవడన్నా లాగ్ జాబ్ల ద్వారా కొట్టాలనుకుంటే మీ ఇంటికి వచ్చి కొడతాం ఈ బూట్తో కొడతాం అమ్మినోని కొడతాం కొన్నోన్ని కొడతాం మధ్యవర్తులు కూడా ఈ బూట్ కాళ్ళతో మేము ఇష్టం వచ్చినట్టు చేస్తాం మాకు అడిగే దిక్కు లేదు ఎవరేం బీక్కుంటారు అనుకుంటు ఏం బీకలరు అనకు కేసీఆర్ కూడా మీరు ఏం బీకలరు అన్నారు సీఎం కూర్చుని అడిగిన నిరుద్యోగులు ప్రెస్ క్లాస్ లో ఉన్నారు ఎప్పుడు కూడా తగ్గేదే లేదు నీ అమ్మ తగ్గేదే లేదు అంటాడు కదా ఎర్ర చందనం ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసినప్పుడు తగ్గేదే లేదు అనేటప్పుడు నిరుద్యోగులు తగ్గేదే లేదు అంటున్నాం వాడు చెడు కోసం రావాలని నేను విజ్ఞప్తి చేస్తూ అల్లు అర్జున్ ఒక ఒక రోజు రెండు గంటలు చిరంజీవి నాగార్జున వెంకటేష్ బాలకృష్ణ రాన దగ్గుపాటి నాని చైతన్య ఆర్ నారాయణ మూర్తి కూడా వచ్చిండు అన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలు అడ్డగోలు అమ్ముకుంటే ఒక్క హీరో సినిమా హీరోలు సినిమాలలో జాబులు అమ్ముకుంటే వస్తారు కానీ నిజ జీవితంలో అమ్ముకుంటే రారు రేపులు జరిగితే సినిమాలలోనే రక్షిస్తారు మధ్యలో జరుగుతే సినిమాలలోనే రక్షిస్తారు కెమెరా ఆన్ లైట్ ఆన్ ఆఫ్ అనాలి నిజ జీవితంలో లక్ష మందిని ఒకేసారి రేప్ చేసిన చంపేన ఏ సినిమా రాడు అట్లాంటి సినిమా హీరోల కోసం సంధ్యా థియేటర్కి వెళ్ళి సచ్చిపోతున్నారు వాళ్ళు సినిమా హీరోలు కాలయ్యా నిజ జీవితంలో విలన్లు తమ్స్అప్ రాబండి అంటారు అల్లు అర్జున్ వాళ్ళు తమ్స్అప్ తోడు కావాలంటే ఫ్రిడ్జ్కి వెళ్ళి చెక్ చేయండి ఈ అవినీతి అధికారులు రెచ్చిపోతున్నారు పోయిన్పల్లి వినోద్ కుమార్ మాజీ ఎంపీ మరి వాళ్ళ అన్న కూతురు సరిదరా ఇంట్లో కూర్చునేవంటి నెలకు లక్ష యాభై వేలు ఇచ్చారు అట్లా రెండు సంవత్సరాలు ఇచ్చారు అయ్యా నెలకు లక్ష యాభై వేలు అంటే ఏం పని చేయలే ఇంట్లోనే కూర్చున్నది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక పోతే నువ్వేవరమ్మా అందరు సెక్రటరీ షాక్ ఏఈ అసిస్టెంట్ ఇంజనీరింగ్ చేరుకోలు కొట్టింది నెలకు లక్షన్నర అంటే పది నెలలకు పదిహేను లక్షలు ఇరవై నెలలకు ముప్పై లక్షలు దాదాపు ముప్పై ఆరు లక్షలు అమ్మే కొట్టుకపోయా మీ డబ్బులు మన డబ్బులు పోరాడితే పోయేదేమి లేదు బానిస సంఖ్యలు తప్ప పోరాడరా హక్కు ఆయన అన్నారు మాకు ఇంతవరకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ లాస్ట్ ఒక రెండు నిమిషాలు ఇవ్వండి అని తెలియజేస్తూ మేము స్లోగాన్స్ ఇచ్చుకుంటాం ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ ఎవడెవడైతే జాబులు అమ్ముకోవాలని చూస్తే మీ ఇంటికి వస్తాం నట్టింటికి వస్తాం మరీ ముఖ్యంగా కొనేటువంటి ఇంటికి వస్తాం మీ ఆరులకు చెప్తున్నాం అమ్మ మీ కొడుకు వాడు జాబ్ పోతుంది వాడు పోతాడు కాబట్టి డబ్బులు కూడా పోతాయి కాబట్టి మీరే మీ పిల్లలకు చెప్పుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్ జై కిసాన్ జై నమస్తే అండి తెలుగు ప్రజలకు ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి పేరుకపోయింది ఈ అవినీతిని అంతం పొందించడానికి కోసం మరీ ముఖ్యంగా తెలంగాణలో బ్యాక్లాగ్ ఉద్యోగాలలో అడ్డదారులు అమ్ముకునే దాని మీద ఈ అవినీతి గుండెల్లో పరిగెట్టడానికి తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి పనిచేస్తుంది దానికి మేము ఒక కంకణం కట్టుకొని ఒక ప్రమాణం చేస్తున్నాం ఇప్పుడు ఈ ప్రమాణాన్ని మనం చెప్పాల్సిందిగా కోరుకుంటూ తెలంగాణ నిరుద్యోగులమైన మేము ఎక్కడ అన్యాయం జరిగినా ఎక్కడ అన్యాయం జరిగిన అవినీతి జరిగిన అవినీతి జరిగిన కొట్లాడతామని కొట్లాడతామని మరి ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణలో బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఉద్యోగాలు అమ్ముకుంటున్నా అమ్ముకుంటున్నా అధికారుల అధికారుల లిస్టు తీస్తాం లిస్ట్ తీస్తాం మధ్యవర్తుల మధ్యవర్తులం లిస్టు తీస్తాం జాబులు కొనాలనుకునే వాళ్ళ డేటా కూడా వాళ్ళ డేటా కూడా సేకరించి సేకరించి సిఎస్ మేడం రేవంత్ రెడ్డికి దృష్టికి దృష్టికి తీసుకెళ్తామని తీసుకెళ్తామని ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటామని చర్యలు తీసుకుంటామని చట్టపరంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చర్యలు తీసుకుంటామని ఈ బషీర్ బాగ్ ఈ బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ సాక్షిగా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ జై జవాన్ జై జవాన్ జై ジェイキさん。